2 అవర్స్ ఉంటే చాలన్నమాట. అసలు మీరే ఎక్స్పెక్ట్ చేయరు ఇంత రెడ్గా పండుతుంది. సింపుల్గా వేసుకుంటే చాలన్నమాట. అసలు మనకు మెహందీ మీద ధ్యాసే ఉండదనమాట. ఇంకా కోన్ జోలికే పోము, డైరెక్ట్ గోరే ప్రాసెస్ కూడా లేదు కదా. జస్ట్ మన ఇంట్లో ఉండే ఐటమ్ ఒకటి.
అందరికీ welcome back to our channel YR Dhana vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియోలో వచ్చేసి ఆడవాళ్ళకి చాలా ఇష్టమైందనమాట. నెక్స్ట్ ఈ సీజన్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఆషాఢ మాసంలో మనందరికీ గుర్తొచ్చేది, మనం అందరం పెట్టుకునేది ఏంటి అంటే గోరింటాకు అండి. సో గోరింటాకు ఎర్రగా పండాలని ప్రతి ఒక్కరి మనసులో కోరిక అయితే ఉంటుంది, కానీ కొంతమందికి ఎర్రగా పండదనమాట. సో అలా ఎర్రగా పండాలంటే ఏం చేయాలి, నెక్స్ట్ గోరింటాకులో ఏమేమి మిక్స్ చేసి వేస్తే గోరింటాకు అనేది రెడ్గా పండుతుంది అనేది అయితే వీడియోలో చూపిస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. అలాగే వీడియో లెంతీగా కాదు, షార్ట్గానే చూపిస్తాను అనమాట వీడియో వస్తే. సో నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో వచ్చేసి ఇంకొంతమందికి రీచ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇంకా వీడియో ఎలా ఉందో కింద కమెంట్ కూడా చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా గోరింట వీడియో అయితే ఏం చేస్తే రెడ్గా పండుతుంది అనేది అయితే చూపిస్తాను.
ముందుగా చెట్టు నుంచి మనం ఏరుకునేటప్పుడు మరీ ముదిరిపోయిన ఆకులు కాకుండా మీడియం సైజు, అంటే మరీ లేతవి కాకుండా పూర్తిగా ముదిరిపోయిన ఆకులు కాకుండా మధ్యలో ఉండే సైజు ఆకులు అయితే ఏరుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇలా మరీ ముదిరిపోకుండా లేతగా ఉండకుండా మధ్యలో ఆకులు అయితే ఇలాంటివి అయితే ఏరేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దానికి జంటలు ఉన్నాయి కదా చిన్న చిన్నవి, మనం ఏరేటప్పుడు అవి వచ్చేస్తాయి అన్నమాట. సో అవన్నీ లేకుండా నీట్గా తుంచేసి ఆకు ఆకు పెట్టుకోవాలి. ఆ రెమ్మలు కూడా ఎక్కువగా ఉండకూడదండి. అవి లేకుండా ఒకసారి మనం రీచెక్ అయితే చేసుకోవాలి. ఇంటికి తెచ్చుకున్నాక మనము మిక్సీ వేసుకునే ముందు అయితే ఒకసారి ఇవన్నీ లేకుండా నీట్గా ఒక్కొక్క ఆకు తుంచేసుకోవాలి. తుంచుకుని ఇలా నీట్గా చేసిన తర్వాత
ఇందులో అయితే వాటర్ అయితే వేసుకోవాలి.
చూసారు కదా, ఇక్కడ గోరింటాకులో ఒక్క రెమ్మ కూడా లేకుండా నీట్గా అయితే తీస్తాను. ఓన్లీ ఆకులు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఇదైతే నీట్గా కడిగేసుకుంటున్నాను అనమాట. నీట్గా కడుక్కొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ అండి. ఇదిగోండి నేను ఈ సైజ్ జార్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే నాకు తక్కువ గోరింటాకే కాబట్టి. మీరు ఆకును బట్టి అయితే మిక్సీ జార్ తీసుకోండి. ఇప్పుడు ఈ నీట్గా కడిగి పెట్టిన ఆకు వచ్చేసి మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. మిక్సీ జార్లో వేసుకున్నాక ఇప్పుడు
మెయిన్ థింగ్ వచ్చేసి ఇదిగోండి,
ఇదండి చింతపండు అనమాట. సో చింతపండు వచ్చేసి మరీ ఎక్కువ సైజు కాకుండా అలాగే తక్కువ కాకుండా ఇక మీడియం అండి. నేను తీసుకున్నాను కదా ఆకుకి అంత సైజు అయితే చింతపండు బొట్టనైతే ఒకటి తీసుకోండి. గోరింటాకుని బట్టి గోరింట కొద్దిగా ఎక్కువగా ఉందంటే ఇంకొంచెం ఎక్కువగానే చింతపండు బొట్టనైతే తీసుకొని ఇలా గోరింటాకు మధ్యలో అయితే పెట్టేసుకోవాలి. పైన వేస్తే కరెక్ట్గా మిక్స్ అవ్వదనమాట, అందుకని కింద వేసి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అందులో లైట్గా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా కాదండి, ఎక్కువగా అయితే గోరింటాకు అనేది పలచగా అయిపోద్ది. అందుకని లైట్గా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. లైట్గా వేసుకున్నాక ఇదిగోండి ఒకసారి అయితే మిక్స్ పట్టేయాలి. ఇదిగోండి నేనైతే ఇక్కడ మిక్స్ పట్టేసాను అనమాట. చూడండి ఇలా వచ్చింది. మరీ గరుకుగా కాకుండా ఇలా మెత్తగా అయితే, మరీ మెత్తగా కాకుండా బరగ్గా కాకుండా మధ్యలో ఇలా మీడియంలో ఇలా అయితే మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ నేనైతే గోరింటాకు మిక్స్ చేశాక ఇంకా జార్ నుంచి కప్పులో వేసినప్పటికే నా చెయ్యి చూడండి ఎంత రెడ్గా పండేస్తుందో. అస్సలు నేనే ఇంత రెడ్గా పండుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. చాలా రెడ్గా అయితే పండేస్తుంది. ఇంకా పెట్టుకున్నాక ఎలా ఉంటుందా ఏంటని అయితే నెక్స్ట్ మీకు చూపిస్తాను. యాక్చువల్లీ అన్నం చూడండి, మనం ఒక మెతుకు పట్టుకుంటే అది ఉడికిందా లేదా మనకి ఎలా తెలుస్తుంది, గోరింటాకు కూడా సేమ్ అంతేనండి. మనకి మిక్స్ చేసినప్పుడే అది తెలుస్తుంది అనమాట, అది పండుతుందా లేదా అనేది. మనము మిక్స్ చేసి వేరే కప్పులో తీస్తాం కదా, తీసినప్పుడే మన చేతికి తెలుస్తుంది ఇలా రెడ్డగా అయింది అంటే అది వండుతుందని, లేకపోతే లేదని. చూసినంత వరకు చాలామంది ఏం చేస్తారంటే గోరింటాకులో చాలా ఐటమ్స్ అయితే వేసేస్తారు, ఎన్నో వేసేసి అవన్నీ మిక్స్ కొట్టేస్తారు. కానీ అదైతే లాస్ట్కి వచ్చినప్పుడు పండదనమాట. సో చింతపండు ఒక్కటి ప్రతి ఒక్కరి ఇంట్లోనూ మన ఇంట్లో ఉంటుంది కదా, అది ఒక్కటి వేస్తే చాలండి, గోరింటాకు అనేది రెడ్గా పండేస్తుంది, ఇంకేమీ వేయాల్సిన అవసరం లేదు. ఇంకా మిక్స్ చేసుకున్న గోరింటాకునైతే ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటనే పెట్టి వదిలేయండి. 1 అవరు 1.5 అవర్ ఇలా బయట ఉన్నాక తరువాత తీసి పెట్టేసుకోండి. గోరింటాకు అనేది చాలా రెడ్గా పండుతుంది. ఇగోండి చూసారు కదా, నేను వచ్చేసి జస్ట్ 2 అవర్స్ అయితే ఉంచాను. కరెక్ట్గా 2 అవర్స్ కూడా కాదు, 1.5 అవర్ 2 అవర్ అనుకుంటా, కరెక్ట్ నాకు గుర్తులేదు. ఈ 2 అవర్స్లో చూసారా నా గోరింటాకు అనేది ఎంత రెడ్గా పండిందో. సో నేను చెప్పినట్లు ఇలాగని మీరు ఫాలో అయ్యారంటే మీ గోరింటాకు కూడా పండలేదు అనే మీరు బాధపడాల్సిన అవసరమే ఉండదన్నమాట. చాలా రెడ్గా పండుతుంది. నేను చెప్పాను కదా, ఈ ప్రాసెస్లో అయితే మీరు ట్రై చేయండి, తప్పకుండా మీ చెయ్యి అనేది రెడ్గా పండుతుంది అనమాట. గోరింటాకు వచ్చేసి ఇంకా ఏది మీరు పండలేదు అని ఫీల్ అవ్వాల్సిన పనే ఉండదు. ఇంకో విషయం ఏంటంటే ఇది ఆషాఢ మాసం కదా, ఆషాఢ మాసంలో తప్పకుండా ప్రతి ఒక్కరూ గోరింటాకు అనేది అదే మ్యారేజ్ అయిన వాళ్ళైతే తప్పకుండా ట్రై చేస్తారు కదా. సో ట్రై చేసేటప్పుడు నా ప్రాసెస్లో అయితే చేయండి, చాలా చాలా బాగా పండుతుంది. నేనైతే 2 చేతులకైతే పెట్టేసుకున్నాను. ఇంకో విషయం ఏంటంటే మీకు ఇంకా రెడ్గా కావాలి అనుకుంటే చిన్న టిప్ వచ్చేసి ఇగోండి, ఆయిల్ ఉంటుంది కదా, కోకోనట్ ఆయిల్. ఆయిల్ అయితే కొంచెం లాస్ట్లో గోరింటాకు తీసాక వేసుకొని కొద్దిసేపు ఉంచి తర్వాత కడిగేయండి, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట, చాలా బాగా పండుతుంది. సో ఈ వీడియోలో చూశారు కదా, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much, bye bye. మరో మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.